Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు APCRDA building open అయిన తర్వాత
చూడండి, పైన ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది అనమాట.
మన APCRDA building open అయిపోయిన తర్వాత ఇక్కడైతే సో మనకు ఫంక్షన్స్ ఆపరేషన్స్ ఇక్కడి నుంచే చేస్తున్నారు. చాలా ఆఫీసర్లు APCRDA దగ్గర నుంచి వర్క్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే భారీ వెహికల్స్ వస్తున్నారు, చాలామంది వస్తూ వెళ్తున్నారు అనేక మంది. ఇక్కడ చాలా హోటల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా మనకు APCRDA దగ్గరకు కూడా కొన్ని ఏపీఆర్టీసీ బస్సులు అయితే నిలుపు నిలుపుతున్నాయన్నమాట ఎంప్లాయీస్కి. మనకు అమరావతిలో ముఖ్యంగా మూడో క్యాంటీన్ అయితే ఇక్కడైతే నిర్మిస్తున్నారు. ఎందుకంటే చాలామంది డైలీ ఇక్కడికి వచ్చి పోతున్నారు అనమాట వారి పనుల కోసం ఆఫీసర్ దగ్గరికి, APCRDA వాళ్ళ దగ్గరికి. ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ఫిల్లర్లు అయితే నేను తీసేటానికి వేస్తున్నారు. సో నేను తీసిన టైం ఈ ఫిల్లర్లు కూడా ఫౌండేషన్ అది కూడా అయిపోయి ఉండొచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకు APCRDA ముందర అయితే అన్నా క్యాంటీన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. మనకైతే ముఖ్యంగా ఇవి రెండు అయితే అన్నా క్యాంటీన్ అయితే ఉన్నాయి. ఒకటి హైకోర్టు దగ్గర ఉంది, రెండు వెలగపూడి సచివాలయం దగ్గర అయితే అన్నా క్యాంటీన్లు అయితే రన్ అవుతున్నాయి.
ఇది లాక్ వర్క్ కూడా జరుగుతుంది. ఇది అన్నా క్యాంటీన్ కోసం అనమాట. మరొకటి నిర్మిస్తున్నారు సీడ్ యాక్సెస్ ముందర అనమాట. శరవేగంగా సాగుతున్నాయి పనులు ఇవి. సో లాస్ట్ వీక్ అనమాట భూమి పూజ చేశారు. ఇప్పుడు చూడండి వర్క్ ఎంత శరవేగం చేస్తుంది అన్నా క్యాంటీన్ కోసం ఇది. సో ఇక్కడికి వచ్చే చాలా మందికి అన్నం కోసం అన్నా క్యాంటీన్ వస్తే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు అనమాట అన్నా క్యాంటీన్.
ఇక్కడి నుంచి చూడొచ్చు మీరు ఎంత వర్క్ జరుగుతుందో. దీని ముందరే మనకు మున్సిపల్ ఆఫీస్ నిర్మించిన ఫోర్ బంగా ఇక్కడ ఉన్నాయి ఆఫీసెస్. ఇక్కడ ప్రీ క్యాపిటేట్ వర్క్స్ నిర్మించారు కదా, ఇవి చాలా అద్భుతంగా చాలా తక్కువ టైంలో మొత్తం నిర్మించేశారు. అదేవిధంగా మనం మినిస్టర్ క్వార్టర్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం, ఏది వర్క్ జరుగుతుందో. ఎమ్మెల్సీ టవర్స్ కూడా బ్యాక్ సైడ్ ఏపీసీఐడి ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వెళ్తుంది కదా, అదే అనమాట. సో ఏపీసీఐడి ముందరే ఈ అన్న క్యాంటీన్ మరొకటి రాబోతుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చి మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇవన్నీ అనమాట. భారీ టవర్స్. వీటి పనులు శరవేగం సాగుతున్నాయి. మొత్తం పెయింటింగ్ వర్క్స్ చూడండి, చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీకు పెయింటింగ్ వర్క్ చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. విండోస్ వర్క్ అవి చేస్తున్నారు అనమాట, ఇంటర్నల్ వర్క్ అవి. సో ఈ ఈ రెండు బిల్డింగ్ ఆల్మోస్ట్ పెయింటింగ్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. సో వీటి వర్క్ అయితే ఆల్మోస్ట్ ఇవి కూడా పెయింటింగ్ వర్క్ ఎక్స్టర్నల్గా అయిపోయింది అనమాట. సో లాస్ట్ టూ వచ్చి ఇంకా వర్క్ అయితే జరుగుతుంది అక్కడ, మీరు చూడొచ్చు పైన painting work. So windows work ఇవి శరవేగంగా సాగుతున్నాయి అనమాట. రాబోయే కొద్ది నెలలు ఇవి కూడా టవర్స్ అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ టవర్స్ వచ్చి మనకు ఎన్ లెవెన్ రోడ్ పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఎన్ లెవెన్ రోడ్డు, ఈ రోడ్డు అనమాట ఇది. సో ఇది వచ్చి దాదాపు పన్నెండు కిలోమీటర్ దాకా ఉంటుంది. ఇది బిట్టు ఎస్ఆర్ఎం కాలేజ్ కూడా వెళ్తుంది అనమాట. ఎన్ లెవెన్ చాలా ఇంపార్టెంట్. ఈ లైన్లోనే మనకు జడ్జి, మినిస్టర్ క్వార్టర్స్ టచ్ అవుతాయి అనమాట. దీని పక్కనే మనకు APCRDA building ఉంటుంది ఇదనమాట. సో దీని పక్కనే మనకు సీడ్ యాక్సెస్ రోడ్ కూడా ఉంటుంది. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట.
చూడండి, ఈ బిల్డింగ్ దాదాపు అయిపోయింది పెయింటింగ్ వర్క్ బయటంతా. సో విండోస్ కూడా ఫిట్ చేశారు. సో ఈ బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే జరుగుతుంది. కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చాలా బాగా కనిపిస్తుంది పెయింటింగ్ కొట్టిన తర్వాత ఈ బిల్డింగ్. సో ఇక్కడైతే వర్క్ జరుగుతుంది చూడండి ఈ బిల్డింగ్లకి. సో ఇక్కడ చూడండి పెయింటింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. సో ఎక్కడ ఆగకుండా కంటిన్యూ అయితే వర్క్ అయితే జరుగుతుంది. సో వీటన్నిటి ఎమ్మెల్సీ క్వార్టర్స్ అన్నీ వీటి పక్కనే ఉన్నాయన్నమాట. వీటి ఎన్సీసీ వాళ్ళు కూడా ఈ టవర్స్ అయితే దగ్గరలోనే ఉన్నాయి మొత్తము. ఈ భారీ టవర్స్ అన్నమాట. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. రాబోయే కొద్ది నెలలు వీటన్ని అందుబాటులో రాబోతున్నాయి అన్నమాట. సో ఇది సీడ్ యాక్సెస్ రోడ్కి అనుకునే ఉంటుంది ఎన్ఎం రోడ్డు. బట్ ఇక్కడ వర్క్ జరగలేదు. దీని ముందర అయితే అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతున్నాయి, అవి చూపిస్తాను, ఓకేనా. ఆ బిల్డింగ్ కూడా పెయింటింగ్ వర్క్ జరుగుతుంది చూడండి. ఎన్ని ఎమ్మెల్సీ క్వార్టర్స్ అని అంటున్నారు. సో రాబోయే కొద్ది నెలల్లో మనకు అందుబాటులో రాబోతున్నాయి. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇవి వచ్చి mini minister quarters, judge bungalows route అనమాట. ఇక్కడ మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. శరవేగంతో వర్క్ అయితే జరుగుతుంది, మీరు చూడొచ్చు ఇక్కడ. దీని ముందరే మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చి మనకు ఎన్ లెవెన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ అండర్ డ్రైనేజ్ పనులు కూడా జరుగుతున్నాయి. N eleven road, N eleven road అనుకోండి పక్కనే అనమాట. ఇవి చూడండి ఎంత శరవేగంగా చేస్తున్న నిర్మాణాలు. రోజు రోజుకి చాలా మార్పుతో వస్తుందన్నమాట ఈ నిర్మాణాలు. చూడండి పైన ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది అనమాట. మొత్తం వర్క్ చేస్తున్నారు. మొత్తం మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది చూడండి ఈ బిల్డింగ్. సో మిగతాది గ్రౌండ్ ఫ్లోర్ని ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేస్తున్నారు ఈ రెండు. సో ఈ నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి అన్నమాట అమరావతిలో.
సో ఇది రాయపూడికి వెళ్ళే రూట్ అనమాట. ఇది ఈ బిల్డింగ్ కూడా జరుగుతుంది. చాలా బిల్డింగ్స్, మినిస్టర్ క్వార్టర్స్ ఇవన్నీ చాలా మల్టిపుల్ భారీ స్థాయిలో నిర్మాణాలు అయితే చేస్తున్నారు అనమాట ఇక్కడ వన్ బై వన్. మొత్తం మినిస్టర్ క్వార్టర్స్ ఈ కేమీ వారు అయితే నిర్మిస్తున్నారు అనమాట. ఇవన్నీ బంగ్లాస్ ఎక్కడ చూసినా శరవేగంగా చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు, వందలాది మంది వర్క్ చేస్తున్నారు డే అండ్ బయట. సో అతి త్వరలో ఈ నిర్మాణాలు పూర్తి కాబోతున్నాయి అన్నమాట.